హాయ్ అండి, నేను నా పేరు చంద్రశేఖర్. నేను విజయ్ గారి ఫాలోవర్లో ఒకరిని. ఆవిడ చేసిన వీడియోలో ఐదు మందికి లక్కీ డ్రా తీశారు కదా, అందులో నాకు వచ్చింది. అయితే అన్నట్టుగానే విజయ్ గారు గిఫ్ట్ మా ఇంటికి ఆర్డర్ చేశారు. అది ఈరోజు రావడం జరిగింది. అయితే నేను మా పాప కలిసి ఆ గిఫ్ట్ని ఓపెన్ చేసాం. చాలా హ్యాపీగా ఉంది. ఇది వచ్చేసరికి బుద్ధుడి బొమ్మ, ఆరెంజ్ కలరు, చాలా క్యూట్గా ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలని విజయ్ గారిని కోరుకుంటున్నాను.
Hi friends, welcome back to our channel. నేనైతే చాలా బాగున్నానండి, చాలా హ్యాపీగా ఉంది. నే నేను ఇచ్చిన గిఫ్ట్స్కి మళ్ళీ నాకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటా పొద్దు పొద్దుటే ఏంటి గుమ్మడికాయ చూపిస్తుంది విజయ అనుకుంటున్నారేమో. నరదిష్టికి నల్లరాళ్లే పగిలిపోతున్నాయి. ఆఫ్టర్ ఆల్ మనుషులం కదా, ఏదో ఒక చిన్న పరిహారం అయితే చేసుకోవాలి కదా. నేను గుమ్మడికాయ ప్రతి రెండు నెలలకు ఒకసారి మార్చాల్సిందేనండి. అలా కుళ్ళిపోతుంది అనమాట మా ఇంటి ముందు, ఎందుకో తెలియదు. అంటే ఎవరో అంటుంటే విన్నాను అనమాట, గుమ్మడికాయకి ఫుల్గా పసుపు రాస్తే త్వరగా పాడైపోతుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమా అనేది కామెంట్ చేయండి మీకు తెలిస్తే. నేనైతే ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకున్నా. అంటే ఫుల్గా పసుపు రాయకుండా కొంచెం అక్కడ అక్కడ కొంచెం రాసి కుంకుమ బొట్లు పెడదాం అనుకుంటున్నాను. అసలు పసుపు రాస్తే నిజంగా గుమ్మడికాయ అనేది కుళ్ళిపోద్దా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. అయితే ఫైవ్ నెంబర్స్కి గివ్ వే విన్నర్స్గా అయితే ప్రకటించాను, కానీ ఫోర్ నెంబర్స్కి ఇచ్చారేంటి అని కూడా మీలో చాలామందికి డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు. నేనైతే అడ్రస్ పంపించమని వాళ్ళకైతే పెట్టానండి. అయినా సరే వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. త్రీ నెంబర్స్ అయితే రెస్పాండ్ అయ్యారు, కానీ టూ నెంబర్స్ అయితే రెస్పాండ్ అవ్వలేదు. సర్లే అని వాళ్ళ కోసం వెయిట్ చేసి చేసే ఈరోజు వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది. రిటర్న్ గిఫ్ట్ అంటే ఏమీ లేదండి, వాళ్ళు తీసుకున్న తర్వాత నాకైతే ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ పెట్టమన్నాను కదా, వేరే వాళ్ళైతే నలుగురు ఫోర్ నెంబర్స్కి అయితే చక్కగా నాకు రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you friends, thank you so much. ఇలాగే మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. అలాగే మంచిగా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేస్తూనే ఉంటాను. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంకా లాంగ్ వీడియోస్ అనేవి వీక్లీ వన్ టూ అయినా పెట్టడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఇంకా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. పనులు అసలు ఏమీ అవ్వట్లేదు. మార్నింగ్ మార్నింగే దీపం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం, కానీ ప్రస్తుతానికి టిఫిన్లు అయితే అవ్వలేదు. ఇవి నాకు తెలియక అయితే తీసేసుకున్నానండి. అంటే మాకు ఎండ అనేది బాగా రిఫ్లెక్ట్ అయిపోద్ది. అంటే గ్లాస్ విండోస్ తెలిసినాయి కదా, నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిందే. ఎక్కువ నేను వీడియోస్ కూడా ఇక్కడే చేస్తూ ఉంటా, కనిపిస్తూ ఉంటుంది కదా. అయితే ఎండ బాగా రిఫ్లెక్ట్ అవుతుందని లైట్ కలర్స్ ఎప్పుడో తెలియకుండా తీసుకున్నాను అనమాట. అవి మార్చేసి డార్క్ కలర్స్ అయితే తీసుకున్నాను. మన సబ్స్క్రైబరు ఒకరైతే సజెస్ట్ చేశారనమాట, డార్క్ కలర్స్ వాడండి, వెంటిలేషన్ అనేది తగ్గిద్ది కొంచెం, అంటే ఆ సన్ ఎక్స్పోజ్ అనేది తగ్గుతుంది మీకు అన్నట్టుగా అయితే చెప్పారు. Thank you, thank you so much అండి. చాలా బాగా నిజంగానే అవి వేయడం వల్ల కొంచెం ఎండ రిఫ్లెక్ట్ అనేది ఇంట్లోకి చాలా తగ్గింది. ఎందుకంటే డార్క్ కలర్ వేసేసరికి కొంచెం మరీ వెంటిలేషన్ అనేది ఎక్కువగా లేకుండా కొంచెం తగ్గిందనే అనుకోవచ్చేమో.
Thank you, thank you so much అండి. ఇక్కడైతే మార్నింగ్ అయితే ఈరోజు ఇడ్లీ సాంబార్ అండి మాది ఈరోజు. మీరేం తిన్నారు <laughs> సరదాగా అడుగుతున్నానండి. మాదైతే ఇడ్లీ సాంబార్ ఈరోజు. ఇంకా పిల్లలు అయితే టిఫిన్ అయితే చేసేసారు, ఇంకా నాదే లేట్ అనమాట. బయట లైనింగ్లు అవన్నీ ఆరబెట్టాను కదా, అవన్నీ ఫోల్డ్ చేసుకుని ఇంకా టిఫిన్ అయితే తినేస్తున్నాను. ఇంకా అర్జెంటుగా అంటే హెమ్మింగ్ చేయాల్సిన బ్లౌజులు అయితే ఉన్నాయి, వాళ్ళు అయితే వచ్చి తీసుకెళ్తానన్నారు. ఇంకా అయితే హెమ్మింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ పిల్లలు అయితే వాళ్ళ హడావుడి మా వాళ్ళకి హాఫ్ డే అయినా సరే మనకి పనులు అనేవి తగ్గవు కదా. వాళ్ళు అయితే చక్కగా ఆడుకుంటున్నారు ఇద్దరు. అయితే ఈ బ్లౌజులు అయితే తీసుకెళ్ళడానికి అయితే కస్టమర్ అయితే వస్తానని ఫోన్ చేశారండి. చేతి పని వచ్చి కంప్లీట్ అయిపోయింది. బ్లౌజెస్ నేను ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది కూడా చూడండి. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదా, కిందన కట్ వర్క్ అనేది హ్యాండ్కి పెట్టుకోవడం. అలా అయితే ఒక త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇవేనండి అవి. ఆవిడైతే వస్తానన్నారు, ఫోన్ కూడా చేశారు కాబట్టి వచ్చేస్తారు. అందుకే హడావుడిగా అయితే ఇంకా టిఫిన్ చేసేసి నేనైతే చేతి పని అయితే కంప్లీట్ చేసేసాను. ఇక్కడ చూసారు కదా, పొట్లీ బటన్స్ అయితే పెట్టేశాను ఒక బ్లౌజ్కి. ఇంకా ఆవిడ వచ్చి ఆ బ్లౌజులు తీసుకెళ్తూ తీసుకెళ్తూ వాళ్ళ పాపకి హాఫ్ శారీ అయితే తీసుకున్నారట. అదైతే నాకైతే ఇచ్చేసి వెళ్ళారు. అర్జెంట్ అండి కుట్టేసి ఇచ్చేయండి అని చెప్పారు. చాలా బాగా వచ్చింది. అంటే ఆన్లైన్లోనే తీసుకున్నారట. క్లాత్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. ఈ విధంగా పైపింగ్ కూడా వేసానండి. గోల్డ్ కలర్ పైపింగ్ గ్రీన్కి వేస్తే చాలా బాగుంటుంది కదా. చూసారు కదా, హాఫ్ శారీ మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో వీడియోస్ ఎలా ఉన్నాయి, లాంగ్ వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది వచ్చేసరికి ఓని అండి. ఇది ప్రింట్ టైప్గా ఉంది కానీ అసలు కొంచెం గోరుతోటి రఫ్ చేశాను కానీ ఏమి పోయినట్టుగా అయితే అనిపించలేదు. చాలా బాగా వచ్చింది. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంది. నేను కూడా చూడాలి ఇంకేమైనా కలర్స్ ఉన్నాయేమో. ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి అయితే ఎలాంటివి తీసుకోవాలనిపిస్తుంది కదా చక్కగా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ప్యూర్ వైట్ అనమాట. వైట్కి ఇలా కాఫీ కలర్ కాంబినేషన్గా వచ్చింది. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఈ ఈ బట్టలు అవన్నీ తీసుకెళ్ళిపోయారు కదా ఆవిడ, ఇవన్నీ సర్దేసుకుని ఇంక వంట అయితే కంప్లీట్ చేయాలి. వంటలోకి ఈరోజు మార్నింగ్ కొంచెం సాంబార్ అయితే చేశాను కదా, దాని కాంబినేషన్గా మా వారైతే చికెన్ తెచ్చేసారు. ఇక్కడైతే రైస్ కూడా పొయ్యి మీద పెట్టేశాను అనమాట. చికెన్ కర్రీ వండడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఈరోజు హాఫ్ డే స్కూల్ కాబట్టి పిల్లలు అయితే తినేసి వెళ్తారని కొంచెం లేట్గానే వంట అయితే చేశాను. ఆ సాంబార్లోకి ఫ్రై అయితే చాలా బాగుంటుంది కదా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇంకా వంట అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పాపకైతే జడ అయితే వేసేస్తున్నానండి. జడ వేసేసిన తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే భోజనం అది కంప్లీట్ చేసేసుకుని ఇంకా స్టిచ్చింగ్ చేసే బ్లౌజెస్ అయితే ఉన్నాయి. అంటే నేను స్టిచ్చింగ్ చేసేది నైట్ టైం అయితే కటింగ్ అయితే చేసేసుకుంటాను. మార్నింగ్ అయితే నాకు టైం కుదరదని నేనైతే నైట్ టైమే కటింగ్ చేసేసుకుని ఇంకా మార్నింగ్ టైం అయితే ఏ టైం కుదిరితే ఆ టైంలో అయితే మిషన్ తీసి ఇంకా బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఫైనల్గా అయితే ఇక్కడ టూ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. చాలా ఫాస్ట్గానే స్టిచ్ చేశాను. అంటే నాకు బోట్ నెక్లు, ప్రిన్స్ కట్లు కుట్టడం అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది నాకు బ్లౌజు. ఇక్కడైతే ఇది బోట్ నెక్ అనమాట. వేరేదైతే మామూలు నెక్కే, కానీ హ్యాండ్స్కి వచ్చేసరికి రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు మా కస్టమరు. చూసారు కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ విధంగా అయితే రాసి బొట్ట హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు. చక్కగా బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ అయితే పెట్టేసేసాను. ఎల్బో హ్యాండ్స్ పెట్టేశాను. పైపింగ్ వేసినా అంత లుక్ అనిపించదని ఇంక పైపింగ్ కూడా ఏమీ వేయలేదు. ఇది వచ్చేసరికి బోట్ నెక్ బ్లౌజు. బటన్ పెట్టుకుంటే ఇంకా బాగుండు, ఎందుకో తెలీదు ఆవిడ థ్రెడ్స్ పెట్టేయమన్నారు. గంటలు అంటే చాలా ఇష్టం అనమాట ఆ కస్టమర్కి. అలా థ్రెడ్స్కి గంటలు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టం అంట. ఇంకా అయితే అలా పెట్టేశాను అనమాట. పైపింగ్ వేసి శారీలో కలరు అంటే డిఫరెంట్ కలర్ అనమాట. శారీ మొత్తం కొంచెం అన్ని కలర్స్ మిక్స్ అయిందనమాట. దానికి సంబంధించినట్టుగా పొట్లీ బటన్స్ అయితే పెట్టేశాను. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం టీ అయితే తాగేసాను. ఫుల్ తలనొప్పి, నాకు ఎందుకో తెలియదు ఈ మధ్యన బాగా హెడేక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా గుమ్మడికాయ కడదామని ఇక్కడ అయితే ఇలా చేస్తున్నానండి. ఇంతవరకు అయితే ఇంతకుముందు అయితే నేను గుమ్మడికాయ ఫుల్గా పసుపు మొత్తం రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసేదాన్ని. ఎవరో కామెంట్ పెట్టారండి ఎప్పుడో స్టార్టింగ్లో అనమాట, పసుపు మొత్తం రాస్తే గుమ్మడికాయ అనేది త్వరగా కుళ్ళిపోతుంది అన్నారు. నిజమే అనుకుంటాను. మాకైతే రెండు నెలలు కూడా ఉండదండి గుమ్మడికాయ, ఎందుకో తెలియదు కానీ ప్రతి రెండు నెలలకు ఒకసారి మార్చుకోవాల్సిందే మేము. ఇక్కడైతే ఆయన ఈవినింగ్ వచ్చారు కాబట్టి సరిపోయింది. ఇంక నేను అందుకే గుమ్మడికాయని పసుపు కుంకుమలతో అయితే రెడీ చేసేసాను అనమాట. గుమ్మడికాయ కట్టేసుకోవాల్సిందే, లాభం లేదు. అది ఉంటే కొంచెమైనా మనకి నరఘోష అనేది తగ్గుతుంది అంటారు కదా. అసలు నిజంగా పసుపు రాస్తే నిజంగానే కుళ్ళిపోతుందా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే తెలియదు పూర్తిగా. మరొక విషయం అండి, మన వీడియోస్ చూసే వ్యూవరో మరి సబ్స్క్రైబరో తెలియదు కానీ నాకు బాగా మంచి సలహాలు అయితే ఇస్తున్నారు. ఎవరో తెలీదు, ఆ అజ్ఞాత వ్యక్తి ఫర్ you అని ఉంటుంది అనమాట తన పేరు, నేమ్ కూడా ఉండదనమాట. అయితే ఎప్పుడో ఒక లాంగ్ వీడియోలో పెట్టానమాట, ఇలా మనీ ప్లాంట్ అసలు పెరగట్లేదు ఏంటో కొంచెం చెప్పండి టిప్స్ అని అడిగేసరికి కామెంట్ చేశారనమాట. అన్నం అదే బియ్యం కడిగిన వాటర్ పోస్తే గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పారు. అలాగే టూ త్రీ మంత్స్కి అయినా సరే కొంచెం కుండీలోని మట్టి అనేది మార్చుకోవాల్సింది, మార్చుకుంటేనే గ్రోత్ అనేది ఉంటుంది అది ఇది అని చెప్పారు. ఇక్కడ అయితే గుమ్మడికాయ కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈరోజు మనీ ప్లాంట్కి కొత్త కుండీ అయితే తీసుకున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. మట్టి కూడా కొంచెం మార్చాను అనమాట. ఇది తీసుకుని నేను ఏదో ఒక టెంపుల్లో కొంచెం చిన్న మొక్క అయితే తెచ్చుకున్నానండి. తెచ్చుకుని అది వాటర్లో పెరిగిన తర్వాత పెట్టాను. దాదాపు ఇది త్రీ ఇయర్స్ అవుతున్నట్టుంది వేసి, అస్సలు గ్రోత్ అనేది లేదు. చూడాలి, ఆవిడ చెప్పినట్టు రైస్ వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. చూడాలి, నాకైతే మొక్కలు పెంచుకోవడం అయితే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. Okay friends, bye. Video నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మరో మంచి వీడియో.